డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో municipal chairperson Saptasari Rajesh, councillor Dinesh Goud సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాయలసీమలోని అవినీతి లేని రాజకీయ నేత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని అన్నారు. మర్రి రమణ తప్పుడు ఆరోపణ చేస్తూ ఎన్నికల వేళ ప్రజల దృష్టిని టీడీపీ వైపు మళ్లించాలని చూస్తున్నారన్నారు. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డోన్ నియోజకవర్గం అవినీతి రాజ్యం వేలిందన్నారు. డోన్ పట్టణంలో రెండు వేల మూడు వందల కోట్లతో అభివృద్ధి పనులు చేశారని అన్నారు. పచ్చకామర్లు వచ్చిన వారికి లోకమంతా పచ్చగా కనపడుతుందని వారు మండిపడ్డారు.
పనులు, అబద్ధాలు, రెండు రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్లో లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు కొనసాగుతూనే ఉన్నాయి. మేము పదే పదే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కు చాలా స్పష్టంగా ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫ్తో సహా పదే పదే వాళ్ళకు చూపించినా కూడా, అంటే పదే పదే అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారన్న భావనలో ఉన్నట్టున్నారు. విఘ్నులైన డోన్ ప్రజలు కళ్ళకు కనిపిస్తున్న అన్ని ప్రాజెక్ట్స్ను, అభివృద్ధి చెందినటువంటి డోన్ను కల్లారా చూస్తున్నారు. దాన్ని పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో స్పష్టంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇది స్పష్టం. కాబట్టి మీరు పదే పదే అబద్ధాలు, బురద జల్లే కార్యక్రమం దయచేసి మానుకోండి అని చెప్పేసి వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తా ఉన్నా. మళ్ళీ ఒక్కసారి వాళ్ళు అడిగిన పదే పదే క్వశ్చన్స్కు ఫైనల్గా ఆన్సర్ చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి రెండు మూడు విషయాలు. గవర్నమెంట్ హాస్పిటల్లో మరి కొత్తగా మన మొన్నటి వరకు ఏం చెప్పినారంటే మూడు కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్పడే దానికి కొనసాగింపుగా మేము అన్ని ఆధారాల సహా చూపిస్తే మళ్ళీ ఆయన ఏం చెప్తారంటే మూడు కోట్లు కాదు, ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయలు అవినీతి జరిగింది దాంట్లో అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఇరవై ఆరు కోట్లు మెయిన్ బిల్డింగు, మూడు కోట్లు దాంట్లో సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి మూడు కోట్ల రూపాయలు. అంటే మొత్తం టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఇరవై తొమ్మిది కోట్లు. ఇరవై తొమ్మిది కోట్లలో మీరు ఆరోపణలు చేస్తున్న విధంగా నిజంగా ఇరవై కోట్ల రూపాయలకిన బుగ్గన సార్గిన తీసుకొని ఉంటే ఆడ ఏంది ఉండదు, ఉత్త స్థలం తప్ప, ఖాళీ స్థలం తప్ప ఏం ఉండదు. ఇంకా ఏమేం చేసినామనేది మళ్ళీ ఒక్కసారి మీ ద్వారా వాళ్ళ ఆయన తెలుస్తా. మెయిన్ గేట్ కాంప్లెక్స్ కల్లారా కనిపిస్తూ ఉంది, ఫోటోగ్రాఫ్ సహా చూపిస్తున్నాం మేము. తర్వాత compound wall, four sides compound wall జరిగిందా లేదా, కళ్ళకు కనిపిస్తున్నారా లేదా, ఫోర్ సైడ్స్ కాంపౌండ్ వాలు. తర్వాత అంబులెన్స్ గ్యారేజ్, అంబులెన్స్ గ్యారేజ్ ఇంకొక పార్ట్, మార్చురీ, మార్చిలో ఇంకో లోపల భాగము, సీసీ రోడ్స్ చుట్టూ, ఆ హాస్పిటల్ చుట్టూ సీసీ రోడ్స్. ఇది హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో. తర్వాత బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఒక ఏరియా, తర్వాత అక్కడ వాటర్ సోర్స్ కావాలి కాబట్టి ఒక సంపు, దానికి సంబంధించిన వాటర్ కనెక్షన్స్, ఇవన్నీ మెయిన్ బిల్డింగు రో.
మీకు తెలిసిన విషయమే, గత వారం రోజులుగా మన ఎవరైతే ప్రముఖ ఫోక్సో రమణ గారు ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్కు ఇప్పుడే చైర్మన్ సప్తశైల రాజేష్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే పదే ఫోక్సో రమణ ఒక మాట అంటారు, మీరు రండి మీరు రండి, ప్రతిసారి నువ్వు రమ్మంటున్నావు కదా, ఎవరిని రమ్మంటున్నావో నీకు తెలుసా? నువ్వు ఎవరిని రమ్మని పిలుస్తున్నావు? ఒక రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా అతన్ని ప్రశ్నించలేనంత స్థాయిలో సంక్షేమాలకు జగనన్నకు తోడుగా పథకాలను అందించే వాటిలో అయితేనేమి, ఆర్థిక వనరులను కల్పించే దాంట్లో అయితేనేమి, కేంద్రం నుంచి జరిగే ప్రయోజనాలు రాష్ట్రానికి వచ్చే వాటిలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి, రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈరోజు మా రాజారెడ్డి అన్న. ఆయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నీ స్థాయి కాదది. నీకు నిజంగా నీకు సమాధానం చెప్పించా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నమ్మి నీకు నమ్మకం ఉంటే, నీ నువ్వు ఒప్పించగలిగితే ఈ నియోజకవర్గ అభ్యర్థి అయినా సూర్యప్రకాష్ రెడ్డిని పిలుచుకురా. నువ్వు ఎక్కడైతే చెప్తున్నావో ఆడికి పిలుచుకురా, మీడియా సమక్షంగా కూర్చుందాం. వంద మీటర్లలో మేముంటాం, మా వర్గం ఉంటుంది, మీ వర్గం ఉండండి. ఎన్నైతే పేపర్లు తెచ్చినావో కట్టలు బుట్టలు తెచ్చుకో, మా నాయకుడు పేపర్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు అవతల అభ్యర్థినే మాట అడగమని చెప్పు, ఈ ప్రశ్నలు చక్కగా చెప్తారు. అదేవిధంగా మా రాజారెడ్డి అన్న చాలాసార్లు చెప్పడం జరిగింది సముఖంగా, ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించుకొని ఇక్కడ తిరుగుతున్నారో అప్పుడే చెప్పడం జరిగింది, ఎవరైతే మీకంతా అనుమానాలు ఉన్నాయో, మీకు ఎటువంటి ఆరోపణలు ఉన్నాయో రండి, నా కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుపోతా అని చెప్పినాడు. తీసుకుపోయి మీకు వివరిస్తాను, మీకు ఆరోపణలున్నా అభి అభ్యంతరాలున్నా అభివృద్ధి తెలియకపోయినా అన్ని చూపించి మాట్లాడడానికి మా నాయకుడు రాజారెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. అది మీకు చెప్పిన మా సవాల్ ఎప్పుడు విసిరినాం, దానికి మీరు ఎప్పుడు
కోసం పూర్తి భూమిని ప్రభుత్వం ఉపయోగిస్తుంది. ప్రభుత్వాలలో ఏదైతే నీకు ఆర్టీ యాక్ట్ పెట్టినారో దాంట్లో కూడా పేపర్ క్లియర్గా ఉంది, దేనికి శాంక్షను, వేటి నుంచి శాంక్షన్ వచ్చింది, దేని నుంచి అప్రూవల్స్ ఎలా మార్చుకున్నారు, ఏ ల్యాండ్కి ఏ డిపార్ట్మెంట్కి, మెడికల్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ వాళ్ళు ఫస్ట్ ఫారెస్ట్ నుంచి రెవెన్యూకి వచ్చింది, రెవెన్యూ నుంచి మెడికల్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎన్ని హెక్టార్లు ఇచ్చినా పూర్తి క్లారిటీ, పూర్తి సమాచారం అధికారుల వద్ద పెట్టుకునే పనులు మొదలు పెట్టడం కానీ పనులు పూర్తి చేయడం కానీ అన్నీ జరిగింది. మళ్ళీ ఒకసారి నీకు ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పేది కాదు, నువ్వు నువ్వైతే చర్చకు అనర్హునివి, చేతనైతే మీ నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డితో రా, అంతవరకే. కానీ ఆడికి రా ఈటికి రా అని అవాకులు చవాకులు పెడితే మాత్రం బాగుండదు. Thank you.
చేతనైతే అక్కడికి వచ్చి చూడండి, మీరు చేతనైతే అక్కడికి వచ్చి చూస్తే మా యొక్క వైఎస్ఆర్సీపీ బలము, రాజారెడ్డి బలం ఏందో మీకు తెలుస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.